ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు వజ్రాయుధమని, పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకుని తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. జిల్లా కలెక్టరేట్ కార్యాలయ ఆవరణలో పదిహేనవ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ర్యాలీ నిర్వహించారు. జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా జిల్లా అధికారులు, విద్యార్థులు, ఓటర్ల అందరిచే ఎన్నికల్లో ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటామని ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం పదిహేనవ జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా సమావేశం హాలులో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఎంతో విలువైనదని, అందరూ ఓటు హక్కు ప్రాధాన్యతను గుర్తించాలని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కుపై అవగాహన కల్పించుకోవాలని కలెక్టర్ సూచించారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు కావడంతో పాటు ఎన్నికలలో విధిగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు.
వచ్చింది twenty fifth January two thousand eleven నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఇది ఫిఫ్టీన్త్ నేషనల్ ఓటర్స్ డేగా సెలబ్రేట్ చేస్తున్నాం. దేశవ్యాప్తంగా కూడా ఈరోజు మనం సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరిలో అవేర్నెస్ రావాలి.
మన ఆ, ఒక గొప్ప రైట్ దానికి ఈరోజు జరుపుకోవడం జరిగింది. చాలా మటుకు కాబోయే ఓటర్స్ కూడా ఈరోజు మనతో పాటు ఉన్నారు. Because వాళ్ళు సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ ఉన్నారు. By the next time of next election, వచ్చిన ఎలక్షన్స్లో వాళ్ళు కూడా వాళ్ళకి అర్హత వస్తుంది. సో కాబట్టి వాళ్ళకి కూడా పాల్గొనడం జరిగింది. ఇప్పుడు కూడా ఎలక్షన్ కమిషన్ ఇంకొక లాస్ట్ ఇయర్ ఒక అమెండ్మెంట్ తీసుకుని వచ్చింది. ఇంతకు ముందు ఒక డేట్ ఉండేది, ఇప్పుడు నాలుగు అర్హతల డేట్ అయినాయి. First of January, first of April, first of July and first of October. So ఇంతకుముందు ఒక డేట్ ఉండేది, ఇప్పుడు నాలుగు డేట్స్ అయినాయి. సో ఎక్కువ మంది ఎప్పుడైనా ఎయిటీన్ ఇయర్స్ ప్లస్ అయితే వాళ్ళు మన జాబితాలో చేర్చుకోవచ్చు, చేర్చుకోవాలి ఇన్ఫాక్ట్.